హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజే యష్ బంగారం పుట్టినరోజు. సాయంత్రం ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేస్తున్నారు వాళ్ళ అమ్మా నాన్న. ఈరోజు ఉదయం నిద్ర లెగిసిన దగ్గర నుంచి పొద్దున్నే ఏం టిఫిన్ చేశాను, అలాగే ఇంటికి ఎవరెవరు చుట్టాలు వచ్చారు, యష్ బంగారం ఏం చేస్తున్నాడు, మధ్యాహ్నం వంట వాళ్ళు ఏం వంటలు చేసి పంపించారు, అలాగే యష్ బంగారం పుట్టిన టైంకి కేక్ అయితే కట్ చేశాడు, ఇంకా అలాగే యష్ బంగారం సాయంత్రం ఎలా రెడీ అయ్యాడు, యష్ బంగారం పుట్టినరోజుకి నేనేం చీర కట్టుకున్నాను, ఏం నగలు పెట్టుకున్నాను, అదంతా కూడా మీరు ఈరోజు ఈ వీడియోలో చూస్తారు. మరి మీరందరూ కూడా మీ మంచి మనసుతోటి యష్ బంగారం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మీ అందరి ఆశీస్సులు కూడా అందించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. యష్ బంగారం రోజు నా దగ్గరే పడుకుంటాడు, కానీ ఇంక ఈ రోజు మాత్రం వాళ్ళ అమ్మ నాన్న దగ్గరే పడుకున్నాడు. రాత్రి నేను కొంచెం పెందలాడు లెగుస్తాను, పని అది ఉంటుంది, తనకు వాళ్ళ దగ్గర పడుకుంటే కొంచెం లేటుగా లెగుస్తాడు, అలసిపోకుండా ఉంటాడని మౌని తన దగ్గరే పడుకోబెట్టుకుంది. మొన్న ఈ మధ్య లైటర్ పాడైపోయిందనమాట. ఇంకా లైటర్ తీసుకురమ్మంటే మా వారు ఢిల్లీ బజార్లోనో ఏమో తీసుకొచ్చారు. అయ్యో పది రూపాయల వస్తువులు అలా ఉంటాయి కదా, ఒక్కొక్కసారి మగవాళ్ళు కూడా భలే పొదుపు చేయబోతారండి. అది తెచ్చిన రోజే నేను అన్నాను, ఈ లైటర్ ఎన్నాళ్ళు పనిచేయదు అని. చేస్తుందని చెప్పాడు చిన్న అతను అని చెప్తున్నారనమాట. వాళ్ళు అమ్ముకునే వాళ్ళు పనిచేస్తుందని చెప్పక చేయదని చెప్తారా చెప్పండి. చూస్తూ ఉండండి, ఈ లైటర్ కనీసం నెల రోజులు పనిచేస్తే గ్రేటే అని చెప్పాను. అన్నట్టుగానే అది ఇరవై రోజులకే పోయింది. ఒక్కోసారి అలా చేస్తూ ఉంటారండి మా వారు. మీ ఇళ్లల్లో కూడా ఇలాగే చేస్తారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ వేస్తున్నాను. ఇంకా దోశలు లాంటివి వేయాలంటే ఇలాంటి రోజుల్లో ఇంకా నిలబడి మనిషి మనిషికి వేయాలి కదా. ఇంక ఇలా ఇడ్లీ అయితే ఇంకా అది స్టవ్ మీద వేసేస్తే, రేకుల్లో వేసి పెట్టేస్తే ఇంకా అయ్యే టైంకి ఉడుకుతూ ఉంటాయి, వేరే పనులు చూసుకోవచ్చు అన్నట్టు. ఇంకా ముందు రోజు ఇడ్లీ పిండి రుబ్బి పెట్టాను. ఇంక ఇడ్లీ అయితే ఇక్కడ వేసేస్తున్నాను. ఒకసారి వేసి అందరూ ఒకసారి తింటే తక్కువైతే మళ్ళీ ఇంకొకసారి కూడా వేసుకోవచ్చని. ఇంకా మౌని వాళ్ళు ఇంక మా ఊర్లోనే యష్ బంగారం పుట్టినరోజు పార్టీ చేస్తున్నారనమాట. ఇంకా ఫంక్షన్ హాల్ అది ఇక్కడే తీసుకున్నారు. పల్లీలు పచ్చిమిర్చీలు కూడా వేయించి ఉంచాను చట్నీ పట్టడానికి. ఇంక ఇక్కడ అదే చట్నీ పడుతున్నాను. మా ఊరు నుంచి ముందు రోజు సాయంత్రం పూట కౌశల్యం రమ్మంటే కౌశల్య వచ్చింది. ఇంకా మాకు ఇంట్లో ఏదైనా ఫంక్షన్లో జరుగుతుంటే మాత్రం నాకు ఖచ్చితంగా చేతమ్మట మనిషి ఉండాలి, అలా ఉంటేనే నాకు పనులు తేలిగ్గా అయినట్టుంటాయి. ఇదిగోండి, ఇంక ఇక్కడ చట్నీ కూడా పట్టడం అయిపోయింది. ఇంక తిరగమాత వేసామంటే మనకి చట్నీ పని అయిపోయినట్టే. ఇంకా పొద్దున్నే విజయనగరం నుంచి మా మేనత్త కూడా వచ్చింది. ఇంక టిఫిన్ ఎప్పుడైపోతుందా తినేసి ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు, అక్కడ ఏర్పాట్లు చూడొచ్చు అని చెప్పి మా వారు చూస్తున్నారు. ఇంక తెప్పకోసారి అయిందా చిన్న అయిందా చిన్న అని అడుగుతున్నారు. ఈరోజు మా వారిని అయితే ఫంక్షన్ అయిపోయిందాక నాతో మాట్లాడొద్దని చెప్పానండి.
అదేంటి సావిత్రి గారు అంటారేమో, అసలు ఏంటనుకుంటున్నారండి, పుట్టినరోజు పార్టీకి కూడా అసలు ఎంత హడావిడి చేస్తున్నారో. ఇంక నన్ను ముందు రోజు అయితే ఏదో చిరాకు పడిపోయి కోపం గారిశారు. ఇంక పుట్టినరోజుకి కూడా ఇంత హడావిడ, మామూలుగా పార్టీ అంటే సరదాగా చేసుకోవాలి కానీ అన్నిటికీ మా వారు చాలా హడావిడి చేస్తారండి ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది అంటే. నేను ఇంతకు ముందు కూడా వీడియోస్లో చెప్పాను కదా. ఇంకా నాకు కూడా బాగా కోపం వచ్చింది. పిల్లల పెళ్ళిళ్ళప్పుడు అంటే ముహూర్తాలు ఉంటాయి, అవతల వచ్చేవాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళకి ఏర్పాట్లు చూడాలి, ఆ టెన్షన్ తోటి అరుస్తారేమో అని సర్దుకునేదాన్ని. ఇంక ఇలా పుట్టినరోజు పార్టీకి కూడా అరిస్తే నాకైతే భలే కోపం వచ్చేసి ఇంక మా వారికి చెప్పానమాట, ఇంక మీరు మాత్రం పుట్టినరోజు పార్టీ ఫంక్షన్ హాల్కి వచ్చే వరకు కూడా నన్ను పలకరించొద్దని చెప్పేసి, ఏదన్నా కావాలంటే కనుక నన్ను మాత్రం అడగొద్దు, మౌని కన్నా చెప్పండి, లేకపోతే మా అమ్మ కన్నా చెప్పండి, నేను తీసుకొచ్చేస్తానని చెప్పాను. లేకపోతే ఏం చెప్పండి, ఇంక మౌని వాళ్ళే డెకర్కి సంబంధించినవి లైటింగులు అవన్నీ ఫంక్షన్ హాలు అవన్నీ వాళ్ళే చూసుకున్నారు. ఇంకా మా వారు చూసిందల్లా వంట వాళ్ళు, వాళ్ళకి కావాల్సిన సరుకులు, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా అందించటము. అయినా అంత హడావుడి పడాల్సిన అవసరం ఏముంది చెప్పండి, తెల్లారి సాయంత్రం ఫంక్షను, ఇంకా అంతే. ఏదైనా ఫంక్షన్ అంటే అలా హడావుడి అయితే చేయాల్సిందే. మౌని అంటుందన్నమాట, రెండు సంవత్సరాలు అయింది కదా ఇంట్లో ఫంక్షన్ ఏం చేయక, హడావిడి సంగతి మర్చిపోయాను ఇక్కడ ఫంక్షన్ పెట్టుకునే ముందు అంటుంది. మౌనికి కూడా అంతే చెప్తున్నారు, సాయంత్రం నువ్వు త్వరగా రెడీ అవ్వాలి, ఫంక్షన్ హాల్కి రావాలని.
కౌసల్య ఉన్నారా భాస్కరరావు గారు? టిఫిన్ చేసి
ఇదిగోండి ఆ కోపంతో కౌశల్యకే చెప్పానన్నమాట టిఫిన్ పెట్టానని కూడా. ఇంకా టిఫిన్ తీసుకోవటానికి వచ్చి అంటున్నారు, ఎందుకు చిన్న అంత కోపగిచ్చుకుంటావు అసలు, మీరు ఇంక ఈరోజు మాత్రం నాతో మాట్లాడొద్దు అసలు అని చెప్పాను. ఇంక ఇక్కడ కౌశల్యకి కూడా టిఫిన్ పెట్టి ఇచ్చేస్తున్నాను అనమాట.
సర్లే సర్లే సర్లే.
తినవా? చాలే కాదు, తినకపోతే తెచ్చుకోబాకు అంతే.
ఇంక నేను అలా కోపంగా లేననుకోండి, ఇంక గంటకు ఒకసారి నాకు ఫోన్ చేసి అది లేదనో, లేకపోతే వాళ్ళు ఇప్పుడు అది కావాలంటున్నారనో ఇది కావాలనుకుంటున్నారనో ఇంకా ఆ కోపం అంతా నా మీద చూపిస్తారనమాట. ఇదిగోండి ఇంకెక్కడైతే మా మేనత్త కూడా వచ్చిందని చెప్పాను కదా, రెండు పలకరి.
మీరు కూడా మొహం కడుక్కొని టిఫిన్ చేస్తే
ఏంది వీడియోలు తెస్తున్నారా? బాగుంటుంది ప్యాకింగ్.
రాత్రి కౌశల్య ఫస్ట్ గెస్ట్ నువ్వే ఈ పూట.
నమస్కారం, ప్రతి నమస్కారం.
అమ్మో నమస్కారాలు అంటే ఆకంగా.
ఎలా ఉన్నారు?
ఇలా ఉన్నాను. నేను అసలు మౌని పిలవలేదు కదా, ఎందుకు రావాలి నేను?
చెప్పు,
అసలు ఇంతవరకు తెలుసా, వీళ్ళకి చెప్పడం మర్చిపోయా.
ఇది చెప్పటం మంచిది.
ఇప్పుడు వెళ్ళాలా అక్కర్లేదు దనమ్మక్క?
మీరా వెళ్ళినా ఒకటి, వెళ్ళకపోయినా ఒకటి, మరి అంతే కదా, ఇంకేగా చెప్పండి.
అదే
ఫస్ట్ పిలుస్తామంటే ఆ, మా ఫస్ట్ మీ అత్తయ్య మామయ్యకి చెప్పండి అని.
నా అంత తెలియగలదు, నా అంత తెలియగలదు అన్నమాట.
మీ అత్తయ్య మామయ్యకి చెప్పండి ఫస్ట్ అని అనుకుంటుంది.
అది కాదు, అందరికేమో వాళ్ళు చెప్తున్నారు.
అసలు మౌని కదా పిలవాల్సింది ఫంక్షన్కి, మౌని పిలవలేదు, నేను ఎందుకు రావాలి అంటుంది మా ధనమ్మక్క. ఇంక నేను అసలు అమ్మ వాళ్ళని కూడా పిలవలేదు ధనమ్మ ఆంటీ అని చెప్తుంది. ఒక నాలుగైదు రోజులు ముందనుకుంటా ఇంక అంటుందన్నమాట, ఇంక పిలవాలి కదా, ఇంక మిమ్మల్ని మీకు చెప్పనా ముందు అంటుంది. ముందు మీ అత్తయ్య మామయ్య వాళ్ళకి చెప్పిరండి, ఆ తర్వాత మాకు చెప్దురుగానిలే అని అన్నానమాట. ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడే ఉండిపోయారు. ఇంకా ముందు రోజు నైట్ వచ్చారనమాట. ఇంక ఇక్కడ చుట్టాలకి అది కూడా అసలు పిలిపిద్దాం తన చేతే అనుకున్నాను, ఎందుకంటే ముందు ముందు ఎప్పటికైనా సరే ఫంక్షన్స్ చేసుకుంటే ఇలాంటి పిలుపులు కూడా ఎలా పిలవాలి ఏంటి అన్నది కూడా అర్థం కావాలి కదా. కొంతమంది అవి తెలియక కూడా సరిగా పిలవరు. కాకపోతే ఇంక వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయి ఇంక నేనే చెప్పాల్సి వచ్చింది. ఇంక మా ధనమ్మక్కకి అదే చెప్తుందనమాట, ఇంక పిలుస్తామంటే ముందు మీ అత్తయ్య వాళ్ళకి చెప్పిరా అని అన్నదని. ఏముందండి అయినా వాళ్ళు చెప్పేది ఏమో, మేము ఇన్ని ఫంక్షన్లు చేసాం కదా, మా అమ్మ మా నాన్నకైతే ఎప్పుడూ కూడా ఫంక్షను మీ ఇద్దరు రావాలి అని చెప్పిందే లేదు. ఇంక ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుందంటే పది రోజులు నెల రోజులు అట్లా ఇంట్లో ముందే ఉండేవాళ్ళు మా అమ్మ మా నాన్న. ఇంకా అందుకే ఎప్పుడూ ప్రత్యేకంగా అలా చెప్పాల్సిన అవసరం లేదు.
ధనమ్మక్క మామయ్య దగ్గరికి జస్ట్
నిన్న మా సాయంకాలం తగ్గితే అసలు
అలవాటు అయిద్దిలే రండి. అదిగో ఇదిగో అని గట్టిగా అలవాటు అయ్యేసరికి మళ్ళీ వెళ్ళిపోద్దాం.
అయినా అమ్మా నాన్నలకు కూడా పుట్టినరోజు ప్రత్యేకంగా రావాలి అని చెప్పేదేముంది చెప్పండి. అదే కాకుండా ఇంకా ఫంక్షన్ కూడా ఇక్కడే కదా, మా ఊర్లోనే, ఇంక ఇక్కడే ఫంక్షన్ హాల్లో జరుపుకుంటున్నారు కాబట్టి ఇంకా ప్రత్యేకంగా పిలవాల్సిన అవసరం అయితే అసలే లేదు. ఇంక ఇక్కడ చూడండి, ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అన్నట్టు నేను కూడా మా వారిని చూసి చూసి ఇంకా విస్కర్ తోటే కాఫీ కలిపేస్తున్నాను అనమాట. ఇంకా అందరికీ కూడా కాఫీ కలిపేశాను. ఇంకా కాఫీ తాగేసాము అందరము కూడా. ఇంతకీ మన బర్త్డే బాయ్ ఏడి అని అనుకుంటున్నారా? ఇదిగోండి ఇప్పుడే లేసాడు. ఇంకా మౌని ఎత్తుకొని వచ్చింది, తనకి విశేష చెప్పేద్దాం రండి మరి. ఇంకా
Happy birthday Yashuma, happy happy birthday నల్లు కనియా birthday Yashuma, happy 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 birthday కన్నా. Happy happy birthday happy happy birthday నాన్న యష్కనియా, హ్యాపీ హ్యాపీ ఎప్పుడు హ్యాపీగా ఉండు. ఓకే, కేక్ తెప్పిద్దాం సేపు దగ్గర అనుకున్నా, పన్నెండింటప్పుడు ఒక చిన్న కేక్ ఎక్కడ కట్ చేయాల్సి వచ్చు అనుకున్నా. మళ్ళీ నువ్వు సహకరించకపోతే పుట్టిగాడేమో మళ్ళీ చాలదమ్మా అదమ్మా ఇదమ్మా అంటే నేను డిసప్పాయింట్ అయినట్టు ఉంటుందిలే అని
అదేలా
అనుకున్నా మామూలుగా చిన్న కేక్ తెచ్చి ఇక్కడ పన్నెండింటప్పుడు నైట్ ఏమో మళ్ళీ నిద్ర చాలదేమోలే వాడికి కూడా, నువ్వు అంటానే కానీ నేను కూడా అట్లనే ఆలోచించాను. మళ్ళీ సరిగ్గా నిద్రపోకపోతే చిరాకు ఉంటాడు.
చిరాకుగా ఉంటారు మరి ఈరోజు ముఖ్యంగా. అయినా నేను తెప్పించా, పేస్ట్రీ తెచ్చాను. అంటే కేక్ కాదులే కానీ చేయలా, పదకొండింటికి పడుకోబెట్టేసాం.
చేశారా? అదే
పుట్టిన టైంకి చేద్దాంలే అని.
ఓకే.
ఇంక ఇక్కడ ఫంక్షన్ హాల్ నుంచి మసాలా పొడి పట్టడానికి ధనియాలు అవి పంపించారనమాట. ఇంక మిక్సీ ఇవ్వమన్నారు. ఇంకా ఆ మిక్సీ ఇచ్చామంటే ఇంకా పాడైపోయినట్టేనంట, వాళ్ళు అలా పడతారంట. ఇంకా అందుకే మిక్సీ అయితే ఇవ్వనులే కానీ ఇంకా కావాల్సినవి పంపించండి, ఇంటికి పట్టిస్తానని చెప్పాను. ఇంక ఇక్కడ మసాలా పొడికి కావాల్సినవి అన్నీ కూడా పంపించారు. ఇంకా అది పొడి పట్టేసి ఇచ్చేసాను. ఈరోజు మధ్యాహ్నం కూడా వంట అయితే ఇంట్లో ఏం చేయలేదు. ఇంక వంట వాళ్ళే ఇంక ఇక్కడికి మామూలుగా వెజ్ కూరలు అవి చేసి పంపించారనమాట. ఇదిగోండి అమ్మ మాత్రం సేమియా చేసింది. ఇంక యష్ బంగారం పుట్టినరోజు సందర్భంగా నేనైతే సేమియా కూడా చేయలేదు, ఎందుకంటే ఎవ్వరు తింటలేదు, ఇంకా ఎందుకులే అది చేసినా కూడా అని. ఇంక మా అమ్మేమో ఏం చిన్న ఉట్టప్పుడు పిల్లలు పుట్టినరోజులకి అది అన్నన్ని చేస్తావు, ఈరోజు ఏంటి సేమియా కూడా చేయలేదు, నేను చేయనా అంది. సరే నీ ఇష్టం అమ్మ, నీ కోపుకుంటే చెయ్యి అన్నాను. ఇంకా తనే చేసిందనమాట ఆ రోజు సేమియా అయితే. ఇదిగోండి వంట వాళ్ళు చేసి పంపించారు. ఇంక ఈ కూర అయితే నాకు అసలు అర్థమే కాలేదు. ఇంకా మా అమ్మ అయితే మాత్రం పచ్చడి అన్నది, కాకపోతే బాగా ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంది. పచ్చిమిరపకాయలు అలాగే కనిపిస్తున్నాయి. దొండకాయ అనమాట కూర అయితే ఏం పచ్చడి అయితే ఏం ఏదనుకున్నా కూడా. ఇంకొక కూర పప్పు కూర చేశారు, బంగాళదుంప కూర చేశారు, అలాగే సాంబారు. ఇంకా సాంబార్ అయితే ఉండాల్సిందే కదా, ఎన్ని వంటలు ఉన్నా కూడా ఎంత తక్కువ ఉన్నా సాంబార్ ఉండాల్సిందే, ఎక్కువ ఉన్నా కూడా సాంబార్ అయితే మాత్రం దాని పాత్ర అది పోషించాల్సిందే ఫంక్షన్స్లో. ఇంకా పెరుగు అనమాట. పెరుగు కూడా ఇంట్లో ఉన్నది కొంచెమే ఉంది, ఇంకొక బకెట్ పంపిస్తాంలే అని చెప్పారు. ఇంక ఇప్పుడైతే పెరుగు అందరం కూడా బయట విజయ పెరుగు బకెట్లు తెచ్చుకోవటమే కదా. ఒకప్పుడైతే ఫంక్షన్స్ అంటే పాలు కాచి తోడు పెట్టేవాళ్ళు. ఇంకా వంట వాళ్ళు కూడా వాళ్ళకి కూడా పని తప్పుతుంది కదా, ఇంకా అందుకే ఆ బకెట్లలో పెరిగే చెప్పేస్తున్నారు.
ఉన్నాయి కదా చెల్లి, బాగున్నాయా?
కూరలు బాగుంది.
బాగా చేస్తాడు అతను వంటలు.
బాగుంది.
ఇదిగోండి ఇంకా యష్ బంగారం పుట్టిన టైం అవుతుందంట. లండన్లో పుట్టిన టైం ప్రకారం ఇక్కడ మౌని కేక్ కట్ చేస్తుంది.
అమ్ములు లేచావా? Cute boy, cute cute boy.
ఇంక ఫుడ్ పెట్టేసి మన యష్ బంగారానికి స్నానం అది చేయించేసి పడుకోబెట్టేశాను. ఇంక ఇంట్లో మరి సందడి సందడిగా ఉంది కదా, ఇంకెక్కువసేపు పడుకోలేదన్నమాట, లెగిసి వస్తున్నాడు. ఇంకా మౌని కూడా ఇంకా కేక్ కట్ చేయించుదామని, ఇంకా కేక్ కూడా కాదంటలేండి, అది పేస్ట్రీనో ఏమో అంటారంట, ఇంకా అదే తీస్తుందనమాట. ఇదిగోండి మొన్న మీకు బట్టలు సర్దేటప్పుడు చూపించాను కదా ఈ డ్రెస్సు, పొద్దున్నే ఈ డ్రెస్ వేస్తామని. ఈ డ్రెస్లో అయితే భలే క్యూట్గా ఉన్నాడు మన బంగారము.
హ్యాపీ బర్త్డే చెప్పావా బాబుకి? Thank you చెప్తున్నానా?
Happy birthday to you.
Happy birthday.
Happy birthday to you.
ఓయ్.
ఓయ్ ఓయ్.
Happy birthday.
Happy birthday కన్నా. అమ్మ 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 అమ్మ.
అదేంటి పని?
చూస్తూ చూస్తూ ఉండగానే సంవత్సరం ఎలా గిర్రం తిరిగి వచ్చిందో చూడండి. ఆ కొవ్వొత్తిలాగే కరిగిపోతూనే ఉంటాయి రోజులైతే. ఇంకా మీరు కూడా ఒక ఐదారు నెలల పుట్టినరోజులన్నా చూసుంటారు కదా ప్రతి మంత్ యష్ బంగారంది. అసలు ఆగుతున్నాడేమో చూడండి అసలు.
ఆ పెట్టమ్మా, పెట్టమ్మా, మీ అమ్మకి, మీ అమ్మకి పెట్టమ్మా, ఆ పెట్టు.
మరి పడిపోతున్నాను.
పెట్టు.
బుడ్డి. ఆ?
పెట్టవా? వాడు పెట్టుకుంటాడు. పెట్టుకో సార్, పెట్టుకో. అసలు ఏం తినలేదురా నువ్వు, నవ్వుతున్నావు అందులో.
ఏదన్నా పెట్టేటప్పుడు ఆ ఆ అంటే అన్న నోరు తెరుస్తాడని అలా అలవాటు చేశాము. తను కూడా ఆ ఆ అంటాడే తప్ప నోరు మాత్రం తెరవడు. ఇంక ఇక్కడ భోంచేస్తుంది కదా, తను మా మేనగోళ్ళు అవుతుందన్నమాట, పెద్దమ్మ వాళ్ళ మనవరాలు. ఇంకా వాళ్ళ పాప శివాని తను అప్పుడే వచ్చారు. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేశాను, తిన్నారు. ఇంకా బుడ్డిగాడిని అయితే ఎలా ఆడిస్తుందో శివాని అయితే.
యశమ్మా, అక్క దగ్గరికి వెళ్ళావా? వెళ్ళావా? అక్కతో అక్కతో వెళ్తావు నువ్వు కూడా హైదరాబాద్?
ఇంకేష్ బంగారం అన్నది కాసేపు నిద్రపుచ్చేసాను. ఇంకా ఐదున్నరకు లేపి యాపిల్ పెట్టేశాను. ఇంకా స్నానం చేయించేసి ఇదిగోండి డ్రెస్ అయితే ఇలా వేసాను. ఇంకా మా వారు కూడా వచ్చారు స్నానం చేసి వెళ్ళటానికి. ఫంక్షన్ అయిపోయిన దాకా మాట్లాడొద్దు నాతోటి అని అయితే మా వారితో చెప్పాను కదా. ఇంకా ఆ మాట అయితే పది పదకొండప్పటికే ఎగిరిపోయింది, మర్చిపోయాను. ఇంక ఇక్కడ యష్ బంగారం కూడా స్నానం చేశాడు కదా. ఇంకా తాత మన వాళ్ళనిద్దరిని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీశాను.
రెడీయేనా?
రెడీయా?
వెళ్తావా?
రెడీ. మీరు రెడీయా?
అక్కేది? శివాని అక్కేది? ఏదమ్మా అక్క అక్కేది?
ఎందుకండి సావిత్రి గారు మీ వారు అంత మంచిగా సహకరిస్తారు కదా, మీరు కోప్పడతారు ఎందుకు అని మీరు అంటారు కదా. కానీ ఇలాంటి ఫంక్షన్లప్పుడు ఎంత హడావిడి చేస్తారోనండి, చేతికి మాటికి నన్నే అరుస్తూ ఉంటారు. ఇంకా అలాంటప్పుడు తీవ్ర స్థాయికి వెళ్ళినప్పుడు నాకు కోపం వచ్చినప్పుడు ఇక అలాగే చెప్తాను అనమాట. ఎవరిళ్లల్లో అయినా ఇలాంటివన్నీ సహజమే అనుకోండి, కాకపోతే మా ఇంట్లోనే ఇలా జరుగుతుంది అనుకుంటాం కదా. మీరు కూడా కమెంట్ చేయండి. ఇంక యష్ బంగారం రెడీ అయిపోయాడు. పండు వచ్చి యష్ బంగారాన్ని తీసుకెళ్ళాడు.
వచ్చేస్తున్నాడు రేపు బర్త్డే పార్టీ బుడ్డి బాబు మీ ముందుకు. ఓకే
ఇదిగోండి శివానీకి అయితే యష్ బంగారం అంటే ఎంత ఇష్టమో, ఎంత బాగా ఆడుకుందో. ఇంకా యష్ బంగారం కూడా అంతే, పిల్లలకి పిల్లలతోనే ఆడుకోవాలనిపిస్తుంది కదా. ఇంకా పండు వచ్చి యష్ని తీసుకొని వెళ్ళాడు. ఇంకా ఆ తర్వాత నేను రెడీ అవ్వాలన్నమాట. అమ్మ, మా మేనత్త, కౌసల్య వీళ్ళందరూ కూడా రెడీ అవుతున్నారు అవతల రూమ్లో. మరి ఇంతకీ మౌని ఏదనుకుంటున్నారా? మౌని ఫంక్షన్ హాల్ దగ్గరే రెడీ అవుతుందనమాట. ఆ డెకరు అవన్నీ చూసుకుంటా మేకప్ అమ్మాయి కూడా అక్కడికే వచ్చింది. ఇంకా అక్కడికే వెళ్ళి రెడీ అవుతానని వెళ్ళిపోయిందనమాట మధ్యాహ్నమే. ఇదిగోండి ఇంక నేనైతే ఈ చీర కట్టుకుంటున్నాను. ఇంకా గోల్డ్ అయితే హారము, నాకు గాజులు కొనుక్కున్నాను కదా పోయిన సంవత్సరం మ్యారేజ్ డేకి, అవి వేసుకుంటున్నాను అనమాట. ఇంకా స్నానం చేసి రెడీ అయ్యి వచ్చాను. ఈ చీర మౌని పెళ్ళప్పుడు కొనుక్కున్నాను అనమాట. చీర ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి.
కౌసల్య రెడీయా? ఎన్నిసార్లు కట్టుకున్నావు చీర?
నీ కుటుంబంతో పాటు మా కుటుంబాలు కూడా పంపి.
చీర ఎన్నిసార్లు కట్టుకున్నావు?
నేను చాలా సార్లు కట్టా. ఆ, ఇక నువ్వు తెచ్చిన చీర నీ కుటుంబంలో పడాలని.
కారు పంపిస్తున్నారంట, వెళ్ళిపోదాం. అమ్మ ఈ చీర కట్టుకున్నావు ఏందమ్మా? మునుపు ఇప్పుడు కూడా
వీడియో తీసి వీడియో తీసి మళ్ళీ నీకు పంపాలిగా వీళ్ళందరి.
మా ధనమ్మకు మాత్రం అసలు కట్టిన చీర కట్టుకొని కట్టుద్ది.
ఓ నిజమేరామా, మళ్ళీ నమ్మకం రాళ్ళు.
ఇదిగోండి వీళ్ళందరూ కూడా ఇలా రెడీ అయ్యారనమాట. ఇంకా కారు వస్తే ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళటమే. అప్పటికే టైం వచ్చేసి ఆరున్నర అవుతుంది. ఇంక ఇలాంటి ఫంక్షన్ల దగ్గరికి అయితే మనం ఎప్పుడు లేటేనండి. నేను మాత్రం లేట్గా చివరికి వెళ్తాను అందరికన్నా లాస్ట్కి. సరేనండి, నెక్స్ట్ వీడియోలో యష్ బంగారం బర్త్డే పార్టీ వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు జామ్ జామ్ అంటూ చేశారు. ఆ సందడంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దురు. కానీ మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే మీ అందరూ మరొక్కసారి యష్ బంగారానికి మీ అందరు మంచి మనసుతోటి తనకు ఆశీస్సులు అందించండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.